ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనకి ఈ Guru Charitra అనేటటువంటి గ్రంథము మొత్తం దత్తభక్తులందరికీ కూడా పారాయణ గ్రంథం. సకల పాపాలని కూడా కడిగివేసి మన కర్మలన్నింటినీ కూడా క్షయింపజేసి సకల సంపదల్ని వసికించేటటువంటి మనకు వసికేటటువంటి కామధేనువు కల్పవృక్షం అన్నమాట. శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు గాణగాపురంలో నరసింహ సరస్వతి స్వాముల వారిగా రెండవ అవతారం ఎత్తారు. మొదటి అవతారంగా మనందరికీ తెలుసు శ్రీ పాదవల్లభుడిగా పిఠాపురంలో, ఆంధ్రదేశంలో మా తాతయ్య గారు ఊరు సామర్లకోట దగ్గరే అనమాట పిఠాపురం. మా చిన్నప్పటి నుంచి కూడా మేము శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు పిఠాపురంలో ఎక్కడున్నాడని అనుకుంటూ వెళ్తూ ఉండేవాడిని. మరి ఆ స్వామివారు ఎప్పుడు దర్శనమివ్వాలో అప్పుడే దర్శనమిస్తారు. ఆ తర్వాత గాణగాపురం వెళ్ళిన తర్వాతే నాకు శ్రీ గురు దత్తాత్రేయ స్వామివారు జ్ఞానభిక్ష పెట్టడం, ఆ తర్వాత నేను పిఠాపురం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఆ విధంగా భక్తులందరికీ కూడా ఆ గాణగాపురంలో దత్తాత్రేయ స్వామివారు మనకి ఎప్పుడు పిలవాలో అప్పుడే పిలుస్తాడు. ఆయన గురు రూపంలో ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం ఆయన. కాబట్టి ఆయన్ని ఆయన అనుగ్రహం అంత ఈజీగా రాదనమాట శ్రీ గురు దత్తాత్రేయ స్వాములు వారు. మిగతాది మామూలుగా బ్రహ్మని ఆయన దేవుడు, బ్రహ్మదేవుడు చతుర్ముఖుడు, విష్ణువు మా మహాలక్ష్మి భర్త, సృష్టి పరిపాలకుడు ఆయన, మహేశ్వరుడు ఆయన లయకారకుడు. వాళ్ళని దేవుళ్ళని మనం ఎక్కడ పట్టుకోగలుగుతాం? కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసి దత్తాత్రేయుడిగా గురు రూపంలో మనకు అవతరించారు. ఎవరైనా మన మాస్టర్, గురువు అంటే ఏంటి? మాస్టర్, టీచర్ వెంటనే మనకు దొరుకుతాడు. నాకు ఈ సందేహాలు ఉంటాయంటే వెంటనే ఇదవుతారు. ఈ విధంగా ఈ యొక్క Guru Charitra ని ఎవరు రాశారంటే గంగాధర సరస్వతి అనేటటువంటి మహాభక్తుడు రాశాడు. మరి వాళ్ళ వంశ చరిత్రను మనం చూద్దాం. ఆయన కాశ్యపస కౌండిన్య ఋషి గోత్రం, సాఖరే వాళ్ళ ఇంటి పేరు. అలాగే ఆపస్తంభన సూత్రుడు ఆయన. సాయందేవులు వారు వీళ్ళ పూర్వీకులు. సాయందేవుడి పేరు మనం విన్నాం. సాక్షాత్తు ఆయన దత్త భక్తుడు, దత్త సేవలో వాళ్ళ వంశీకులు. దత్తాత్రేయుడు ఆయనకి సేవ చేసుకున్నాడు. నరసింహ సరస్వతి స్వాముల వారితో డైరెక్ట్ ఆయన కలిసి ఉండేవారు. ఆయన ఆదేశాలన్నింటినీ కూడా సాయందేవులు వారు చేసి పెట్టారు. ఆ తర్వాత ఆయన పుత్రుడు పేరు నాగనాథుడు అనమాట. ఆయన పుత్రుడు దేవరాయలు. మరి ఆ యొక్క వీరు ఎంతసేపు కూడా చక్కగా గురు చర శ్రీ దత్తాత్రేయ స్వామి వారి గురు చరణ సేవలో ఉండేవారు. వారి పుత్రుడు ఎవరంటే గంగాధరుడు. ఇక్కడి నుంచి స్టోరీ స్టార్ట్ అవుతుంది. గంగాధరుడు ఎవరి తండ్రి అండి? సరస్వతి తండ్రి. అంటే తండ్రి పేరు ఆయన పేరు కలిపి మనకి సరస్ గంగాధర సరస్వతి, సరస్వతి గంగాధరుడు అని పేరు పెట్టారనమాట. అలాగే ఇక తల్లి వంశం గురించి చెప్పుకుందాం. ఆయన తల్లి ఆయన తల్లి కాశ్యపస గోత్రం, అశ్వలాయన శాఖకు చెందిన చెందినటువంటి చౌడేశ్వరి వాళ్ళ అమ్మమ్మ.
వాళ్ళ కూతురు ఏ ఈ యొక్క గంగాధర సరస్వతి వారికి తల్లి అనమాట. ఈమె పేరు చంప అన్నమాట, వీళ్ళ తల్లి పేరు. కాబట్టి వీళ్ళ తల్లిదండ్రులకి ఇద్దరికి కూడా నమస్కారం చేసుకుంటూ చక్కగా వాళ్ళ యొక్క పుణ్య ఫలంగా జ్ఞాన ప్రసాదంగా మా జ్ఞానం అనేటటువంటిది ఎప్పుడు కూడా ఆయనకి సా ఏ తల్లిదండ్రుల వల్ల దయ వల్లే పిల్లలకు వస్తుంది. కాబట్టి ఆయన పేరు సరస్వతి అయితే తండ్రి పేరు గంగాధర అయితే రెండు కలిపి సరస్వతి గంగాధర అన్నారు. ఇక్కడ ఇక్కడి నుంచి మనకు స్టోరీ ప్రారంభమవుతుంది. ఈ గంగాధర సరస్వతి సరస్వతి గంగాధరుడు ఏం చేస్తాడంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క నరసింహ సరస్వతి స్వాముల వారిని గురుదేవులుగా ఎంచుకున్నారు. ఆయన సాక్షాత్తు గురు రూపం కదా, ఎవరైనా సరే ఆయన దర్శనం చేసుకోవచ్చు, గురు రూపంలో మనం పూజ చేసుకోవచ్చు ఖచ్చితంగా. ఎలాగైతే మనకు స్కూల్లో మాస్టర్ ఎలాగైతే చక్కగా గురు రూపంలో ఉంటారో ఆ విధంగా మనకి దత్తాత్రేయ స్వాముల వారు మనకి ఎప్పటికప్పుడు జ్ఞానం ప్రసాదం చేస్తాడు. కాబట్టి ఈయన ఏమంటాడంటే ఇక్కడ గురుదేవులు గాణగాపురంలో చక్కగా వెలిశారంటే దత్తాత్రేయ స్వాముల వారు, మరి నామధారకుడు ఇక్కడ స్టోరీ స్టార్ట్ అయింది. ఏమ ఏమంటే ఈయన పుస్తకం రాస్తున్నాడు కదా, ఇక్కడ నామధారకుడు అనేటటువంటి ఒక భక్తుడు ఉండేవాడు అనమాట. ఆ నామధారకుడు అనేటటువంటి భక్తుడికి ఉన్నట్టుండే స తెగ కష్టాలు వస్తాయి కదా ఎవరికైనా సరే. కష్టాలు వచ్చినప్పుడు వాటి నుంచి గట్టెక్కించడం, మనల్ని పద్మవ్యూహంలో ఇరుక్కుపోతాం, ముందుకు వెళ్ళలేము వెనక్కి వెళ్ళలేము. ఆ విధంగా ఉన్నప్పుడు ఆయన ఎంతో బాధపడుతూ గురు గురుచరణ్ణి ఆయన మనసులో గురువు యొక్క పాదాలని ప్రార్థించుకుంటూ నిందాస్తుతితో ఆయన కీర్తించుకుంటాడు. ఎలాగైతే రామదాసు శ్రీరామచంద్ర ప్రభువుకి మొత్తం బంగారం అంతా పెట్టేస్తాడు కొనేసి, తానీషా ప్రభు ఎప్పుడైతే పట్టుకున్నప్పుడు లెక్కలు అడిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నీ ఎవడబ్బా సొమ్మని తీసుకెళ్ళి నన్ను నీకు అన్నీ చేయించానని చెప్పేసి మనం సీతమ్మని, లక్ష్మణుణ్ణి, రాముణ్ణి నిందాస్తుతితో అంటే నిందిస్తున్నట్టుగా ప్రార్థన స్తుతించడం అనమాట. ఆవిడ శ్రీరామచంద్ర ప్రభు తానీషా ప్రభువు దగ్గరికి వచ్చేసి రాముడు లక్ష్మణుడు కాయిన్స్ ఇచ్చి రామదాసుని ఎలాగైతే విడిపించారో ఆ విధంగా ఈయన ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ఈ నిందాస్తుతితో గురుచరణ్ణి ఈ దత్తాత్రేయ స్వాముల వారిని గురు గురువు గారిని కీర్తిస్తున్నాడు. అయ్యా, పరశువేది ఏ విధంగా అయితే ఇనుముని ఆకర్షిస్తుందో ఆ విధంగా నువ్వు గురువు, నువ్వు మమ్మల్ని అందరినీ కూడా ఆకర్షిస్తావు. అందువలన నిన్ను మా హృదయంలో మేము పెట్టుకొని మనం పూజ చేసుకుంటుంటాం. ఇంక మాకు బాధలు ఏంటి, కష్టాలు ఏంటి, మరి అయినా సరే మాకు బాధలు ఎందుకు వస్తున్నాయంటే నువ్వు మమ్మల్ని అనుగ్రహించడం లేదా, అసలు నువ్వు నా పైన కరుణ చూపించట్లేదా అసలు అంటూ బాధపడుతున్నాడు, రోధిస్తున్నాడు. ఆ విధంగా గురుచరణ దర్శన భాగ్యమైన ఇవ్వయ్యా బాబు, మాకు దర్శనం అన్నా చూపించు మాకు కనీసం. అలాగా నృసింహ సరస్వతి ఈ యొక్క గురుదేవుల యొక్క మహిమలు మనం చెప్పుకోగలుగుతామా అంటే మన గాణగాపురంలో వెలిసినటువంటి గురుదేవులైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు చనిపోయినటువంటి వాళ్ళని బ్రతికించారు. బాగా వట్టిపోయినటువంటి ఆవుని పాలనిచ్చేలాగా చేశారు. అనేక రకమైనటువంటి మహిమలు.
ఒకటి రెండు కాదనమాట. ఆ విధంగా ఆయన ఎవరండి? ఆయన కృపాసింధు, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అనమాట. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర నృసింహ సరస్వతి దిగంబర. ఈ విధంగా ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూ స్వరూపము. అత్రి మహర్షి యొక్క తనయుడు, అనసూయకు పుట్టినటువంటి వాడు, అనసూయకి దత్తత ఇవ్వబడినటువంటి వాళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఒక ఏకరూపంలోకి వచ్చి ఆయన దత్తుడిగా తనను తాను సమర్పించుకున్నటువంటి వాడు. అంటే ఇది అసంభవమైనటువంటిది అనమాట. సత్వగుణము, రజోగుణము, తమోగుణము మూడు కలిసి ఆయన వాళ్ళకి పుత్రుడిగా రావడం అనేటటువంటిది అది గొప్ప విషయం. కాబట్టి నేను నీ యొక్క భక్తి జన పరిపాలన చేస్తున్నాను, నేను నేను మిమ్మల్ని కీర్తిస్తున్నాను, త్రికరణ శుద్ధిగా త్రిమూర్తుల్ని నేను పూజించాను. కాబట్టి నువ్వే మాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అని నా కష్టాలన్నీ కూడా నువ్వే తీర్చాల్సినటువంటి బాధ్యత నీకుంది స్వామి. నీ దర్శనాన్ని మాకు ఇప్పించు, మా కులదైవం కూడా నువ్వే మా వంశానికి, మరి అలాంటి నా కష్టాల నుంచి నన్ను గట్టెక్కించు నాయన అని చెప్పి అడుగుతాడు. అయితే ఇక్కడ అద్భుతమైనటువంటి కీర్తన చేస్తాడు. ఏంటంటే పాతాళలోకంలో మనకి బలిచక్రవర్తిని అణిచేశాడు కదా విష్ణుమూర్తి, నువ్వు తొక్కావు, మళ్ళీ ఆయన్ని పాతాళలోకంలో రాజుని చేశావు. అలాగే నీ శత్రుకుమారుడైనటువంటి ప్రహ్లాదుడిని ఉద్ధరించావు. అలాగే విభీషణుడికి స్వర్ణ లంకని నువ్వు ప్రసాదించావు. అలాగే ధ్రువుడికి ద్రౌపదాన్ని ఇచ్చావు. అలాగే క్షత్రియులందరినీ కూడా పరశురాముడి అవతారంలో వచ్చి అందరినీ దుర్మార్గులైనటువంటి క్షత్రియులందరినీ కూడా తీసిపడేసి ఆ భూములన్నీ కూడా బ్రాహ్మణులకు దానం చేసి, ఇవన్నీ ఎందుకు చేసావు నువ్వు? చేసినటువంటి వాడు నువ్వు, మరి నాకు సృష్టి స్థితి లయకారకుడు నువ్వు, నువ్వు నన్ను ఆదరించాలి కదా. నీ వద్ద లేనిదేముంది? లక్ష్మీదేవి దగ్గరే నీకు సాధ సేవలు చేస్తూ ఉంటుంది. మేము నీకు సంపదల్ని ఏం సంపదల్ని ఇవ్వగలం? ఒకవేళ మేము ఏదైనా సరే మీకు లంచాలు ఇచ్చామనుకోండి, అంటే సంపదల్ని కనుక మేము దక్షిణలు అయ్యి ఇచ్చామనుకోండి, అది వ్యాపార ధర్మమే అవుతుంది. నీకు డబ్బులు మేము ప్రసాదించి నువ్వు నిన్ను మళ్ళీ తిరిగి మాకు ఇమ్మని చెప్పి అడగడం. కాబట్టి ఓ గురునాథ, నేను మీకు ఏమి ఇవ్వగలను అసలు నేను అని, అది మాత్రం వాస్తవం. మనం ఎప్పుడు కూడా భగవంతుడికి ఏమీ ఇవ్వలేం. ఒక్క ఆయన యొక్క అనుమతితోనే మనం శ్వాస కూడా తీసుకుంటున్నాం. ఇది ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు మన జీవితాలు ధన్యమవుతాయి అన్నమాట. లేకపోతే మనం పతనమైపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తల్లిదండ్రుల సంపదలన్నీ కూడా బిడ్డలకే కదా వస్తాయి. మరి మా మా పెద్దలందరూ కూడా నీకు చక్కగా భక్తితో ఎంతో భక్తి సంపద అనేటటువంటి నీకు సేవ చేసుకున్నారు. మరి దాని ఫలితాన్ని నాకు ఇవ్వాలి కదా స్వామి. నువ్వు కృపాసింధు అన్న పేరుంది నీకు. ఆ తర్వాత నా పట్ల ఎందుకు నువ్వు కినుక వహిస్తున్నావు, ఎందుకు అలుగుతున్నావు స్వామి? నీకు నా మీద ఎందుకు దయ కలగడం లేదు? ఇంతకీ ఈయన అడిగేది ఏమిట్రా అంటే ఏ సంపదలు అడగట్లేదు, డబ్బు అడగట్లేదు, బంగారం అడగట్లేదు. ఈయన అడిగేదల్లా ఆయన దర్శనం అడుగుతున్నాడు. ఆయన దర్శనం ఇవ్వట్లేదని చెప్పేసి ఈయన ఎంతో బాధపడుతూ ఉన్నాడనమాట. కాబట్టి ఇంత కరుణ లేకుండా నువ్వు ఎందుకు మమ్మల్ని నన్ను పరీక్షిస్తున్నావు తండ్రి? సేవా సంపదలు నాకు దయచేయవచ్చు కదా అని చెప్పి అడుగుతూ నా ఈ యొక్క ప్రహ్లాదుని స్మరణకే నువ్వు ఆయన ప్రహ్లాదుడు తలుచుకోగానే ఆయనకు వచ్చేసి అన్నీ కూడా ఆయన నువ్వు దగ్గరకు తీసుకున్నావు, మరి నాకు ఎందుకు చేయట్లేదు నువ్వు, నా పట్ల ఇది ఇలా అన్యాయమా, ఇది న్యాయమా అని చెప్పేసి ఆయన చాలా బాధపడతాడు. అప్పుడు ఈయనకి దండించిన నువ్వు తల్లిదండ్రివి, నువ్వు తల్లివి తండ్రివి నువ్వే కాబట్టి నువ్వు దండించినా మాకేం పర్వాలేదు, కాబట్టి నువ్వు ఆర్తత్రాణ పరాయణ ఈ దాసానుదాసుని నువ్వు అనుగ్రహించు అంటే అప్పుడు ఈ విధంగా ఎంతో వ్యాకులతతో ఆయన నన్ను ఆదుకో, నన్ను పైకి తీసుకురా అని చెప్పి ప్రార్థిస్తూ నీ దర్శనం ఇప్పించాను అన్నప్పుడు అప్పుడు గురుదేవుని యొక్క హృదయాన్ని సద్గురునాథుని యొక్క హృదయం ద్రవింపజేసింది. అంటే మనం భక్తులు ఎప్పుడైతే మనం వినయంగా విధేయతలతో అన్కండిషనల్ సరెండరెన్స్, ఆయనకు రూల్స్ పెట్టకూడదు, నేను నీకు నువ్వు నాకు అది ఇస్తేనే నేను నీకు లంచం ఇస్తానని వెంకటేశ్వర స్వామితో డీలింగ్స్ చేసుకున్నట్టు తిరుపతిలో చేయకూడదు అనమాట గురువు దగ్గర. ఆ విధంగా ఎప్పుడైతే ఆయన చేశారో ఈ యొక్క గం నామధారకుడు వెంటనే గురునాథుని యొక్క గురుదేవుడి యొక్క హృదయం ద్రవించింది. ఆయనకి స్వప్నంలో దేను ఈ దేనుమును చూసి, అంటే ఈ యొక్క ఆ తల్లి ఆవును చూసి పిల్ల దూడ ఎలాగైతే పరిగెత్తుకుంటూ వస్తుందో ఆ విధంగా గురుదేవులు నామధారకుని యొక్క హృదయ కమలంలో ప్రత్యక్షమైపోయాడు. అంటే నామధారకుడు ఎలా ఉన్నాడండి, ఆంజనేయ స్వామి హృదయంలో ఎప్పుడైతే సీతారాములు ఎప్పుడైతే ప్రత్యక్షమయ్యారో అలా అదే ఆత్మ సాక్షాత్కారం అంటాం. అంటే ఆ మనకి తనకి ఆత్మ ఏం చేస్తుందంటే మనం కోరితే అది రాదు అది. కాబట్టి తన మన కర్మలన్నీ పరిపక్వం అయిపోయినప్పుడు ఆత్మ మనకి సాక్షాత్కరిస్తుంది, తనంతటికి తాను సాక్షాత్కరిస్తుంది. ఇదే నచికేతుడు కి యమధర్మరాజు చెప్పినటువంటి గర్భ రహస్యం. కాబట్టి ఆ విధంగా నామధారకుడు గురుదేవుని యొక్క వారి పాదాల మీద తలపెట్టి పాదాభివందనం చేసి ఆయన యొక్క పాదాలతో శిఖితో వారి పాదధూళిని దులిపాడనమాట. దూపి ఆనందాశ్రమ ఆనందాశ్రువులతో ఈయన పాద ప్రక్షాళనం చేశాడు. పాదాలన్నింటినీ కడిగి హృదయ మందిరంలో కూర్చోబెట్టుకొని షోడశోప పూజలు ఇవన్నీ కూడా చేశాడు. గురునాథుని యొక్క హృదయంలో గురునాథుని నింపుకున్నాడు. కాబట్టి ఈ విధంగా నామధారకుడి యొక్క భక్తికి మెచ్చి స్వామివారు ఆయన హృదయ కమలంలో ప్రత్యక్షమవడం మొదటి అధ్యాయం. కాబట్టి ఈ ఈ మొదటి అధ్యాయం విన్నటువంటి మీ అందరికీ కూడా సుఖశాంతులు ధన సంపదలు కలుగుతాయి. శుభమస్తు.